బుల్లితెర ప్రేక్షకులను ఎంతగానో అలరిస్తూ వస్తోంది bigg boss. సూపర్ పాపులారిటీ ఉన్న ఇండియన్ టీవీ రియాలిటీ షోల్లో టాప్లో ఉంటుంది. వివాదాలు, వినోదం, కొత్త కొత్త టాస్కులు, గేమ్లు, ఛాలెంజ్లు, ప్రేమలతో సాగుతూ కట్టిపడేస్తుంది. అయితే తెలుగులో ఇప్పటి వరకు ఏడు సీజన్లను కంప్లీట్ చేసుకున్న bigg boss ఇప్పుడు ఎనిమిదవ సీజన్ ప్రారంభానికి రెడీ అయింది. నాగార్జున గత కొన్ని సీజన్ల నుంచి తెలుగు బిగ్ బాస్కు హోస్ట్గా చేస్తున్నారు. ఇప్పుడు సీజన్ ఎయిట్కు కూడా నాగార్జునే హోస్ట్గా కనిపించబోతున్నారు. గత సీజన్లలో దుమ్ము రేపేశారు నాగ్. తప్పు చేసిన సమయాల్లో కంటెస్టెంట్లను గట్టిగానే నిలదీశారు. అంతకు ముందులా కాకుండా సీజన్ సెవెన్లో దూకుడైన స్వభావంతో హోస్ట్ చేసి ప్రేక్షకులని మెప్పించారు నాగార్జున. ఇప్పుడు బిగ్ బాస్ ఎయిట్ సీజన్లోనూ అదే జోష్ కొనసాగిస్తారని ప్రేక్షకులు ఆశిస్తున్నారు. అయితే ఈ సీజన్ డేట్ మాత్రం ఇంకా అనౌన్స్ చేయలేదు. సెప్టెంబర్ మొదటి వారం నుంచి సీజన్ ఎయిట్ ప్రారంభమయ్యే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. అయితే దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఇప్పటికే సీజన్ ఎయిట్ లోగోను విడుదల చేసిన నిర్వాహకులు తాజాగా టీజర్ను వదిలారు. చాలా ఫన్నీగా ఈ టీజర్ను రూపొందించారు. కమెడియన్ సత్య పాత్రను టీజర్లో పరిచయం చేశారు. ఇందులో దొంగగా దర్శనమిచ్చిన సత్య తన భార్యతో ఫోన్లో మాట్లాడతాడు. టిప్పు సుల్తాన్ కత్తి, మోనాలిసా అద్దంతో పాటు అనేక ఆకర్షణీయమైన వస్తువుల గురించి ఫన్నీగా వివరిస్తాడు. పురాతన వస్తువులున్న షాప్లో వాటిని చోరీ చేస్తున్నానని చెబుతాడు. ఆ సమయంలో ఒక్కసారిగా అక్కడి మాయాదీపం కదులుతుంది. దాన్ని సత్య తాకినప్పుడు పొగ వస్తుంది. నాగార్జున వరాలందించే జీనీ పాత్రలో కనిపించారు. ఒక్కసారి కమిట్ అయితే లిమిటే లేదు అంటూ నాగార్జున చెప్పిన డైలాగ్ ప్రేక్షకులను అలరిస్తోంది. ఇక బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో కంటెస్టెంట్లు ఎవరనేది కూడా ఆసక్తికరంగా ఉంది. ప్రముఖ కమెడియన్ అలీ సోదరుడు ఖయ్యూం, యూట్యూబర్లు బంచిక్ బబ్లు, అనిల్ గీలా, కమెడియన్ యాదమ్మరాజు, నటి సోనియా సింగ్, కుమారి ఆంటీ, యాంకర్ రితు చౌదరి, నటుడు ప్రభాస్ సీను పేర్లు వినిపిస్తున్నాయి. మరికొందరు కూడా ఈ సీజన్లో పాల్గొంటారంటూ రూమర్లు వస్తున్నాయి. అందులో ముఖ్యంగా సెలబ్రిటీల జాతకాలు చెబుతూ ఫేమస్ అయిన వేణుస్వామి, క్రికెటర్ అర్జున్ పేర్లు వినిపిస్తున్నా దీనిపై ఎలాంటి క్లారిటీ లేదు. అయితే గత సీజన్తో పోలిస్తే ఈ నయా సీజన్కు నాగార్జున భారీ రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. ఏడవ సీజన్కు ఇరవై కోట్లు అందుకున్న నాగ్ ఈ సీజన్కు ఏకంగా ముప్పై కోట్ల పారితోషికం తీసుకుంటున్నారట. ఇక ఇప్పటికే ఇన్ఫినిటీ ఫన్ అంటూ హైప్ క్రియేట్ చేశారు నిర్వాహకులు. దీంతో ఈసారి మరింత ఎంటర్టైన్మెంట్ ఇవ్వబోతున్నట్టు అర్థమవుతోంది. అయితే Bigg Boss Telugu season eight ప్రారంభం ఎప్పుడు అనేది మాత్రం ఉత్కంఠగా మారింది. సెప్టెంబర్ మొదటి వారంలో ఈ షో మొదలవుతుందనే అంచనాలున్నాయి. త్వరలోనే డేట్ను ప్రకటించనున్నారు నిర్వాహకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.